ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మ ఒడి అంటే talliki vandanam ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పేరు మార్పు చేయడం జరిగింది. ఇక స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలనైతే తల్లి ఖాతాలోకి జమ చేసే విధంగా ప్రణాళికలైతే సిద్ధం చేస్తోంది చంద్రబాబు గారి గవర్నమెంట్. అయితే ఇక్కడ కొన్ని రూల్స్ అనేవి అమలు కాబోతున్నాయి. ఆ రూల్స్ ఏంటి, ఆ రూల్స్ పాటించాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఇప్పుడులో మనం చూద్దాం. అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేవి కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఎవడ నచ్చితే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయవచ్చు. ఇక వివరాల్లోకి వెళదాం. ఆంధ్రప్రదేశ్లో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమ్మఒడి పథకాన్ని కంటిన్యూ చేస్తారా చేయరని చాలామంది అయితే డౌట్తో ఉన్నారు. సో అటువంటి వారందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. తప్పనిసరిగా అమ్మఒడి పథకంలో talliki vandanam అనే పథకాన్ని తీసుకొస్తామని ప్రతి విద్యార్థికి, అంటే రేషన్ కార్డులో విద్యార్థి వాళ్ళ యొక్క తల్లి ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో వాళ్ళ పేర్లు అనేవి అన్నీ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ పథకం అనేది అమలవుతుందని అధికారికంగానే హామీల్లో నెరవేర్చే విధంగా ప్రణాళిక అయితే పెట్టి ఉంచారు. అయితే ఇప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది మీ రేషన్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. దాంతోపాటు ఎవరైతే తల్లులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది కూడా కంపల్సరిగా వాళ్ళ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. గతంలో మాదిరిగానే ఏదైతే మీరు అమ్మఒడి తీసుకునేటప్పుడు రూల్స్ ఫాలో అయ్యారో అవే రూల్స్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉంటాయన్నమాట. సో ఈసారి ఈకేవైసీ అనేది సచివాలయాలకు వేస్తారా లేదా వాలంటీర్ వస్తారా అనేది చూడాలి. తప్పనిసరిగా విద్యార్థి అంటే మీ కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో పిల్లలు, వాళ్ళకి సంబంధించిన పేర్లన్నీ కూడా రేషన్ కార్డులో ఉంటేనే ఆ తలా ఒక్కొక్క పేరుకి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా విద్యార్థి స్కూళ్ళకు వెళ్ళేటప్పుడు మాత్రం కనీసంలో కనీసం ఒకటో తరగతి అంటే ఆరు సంవత్సరాలు నిండి ఉండాలి. అటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ తల్లికి వందనంలో భాగంగా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులందరికీ కూడా ఈ తల్లికి వందనంలో డబ్బులు అనేవి ఇస్తారనమాట. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ కనుక చూస్తే ఆధార్ కార్డులు తల్లిది మరియు విద్యార్థిది కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో విద్యార్థి పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక తల్లి పేరు కూడా అంతే తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఇక కులం సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయితే మాత్రం కులం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక స్కూల్కి వెళ్ళే విద్యార్థికి తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరైతే ఉండాలి. సో మనకి జనవరిలో ఈ పథకం అనేది అమలయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్పటికి డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కంపల్సరిగా ఉండి ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ తల్లిది ఉండాలి. తల్లి బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. డీబీటీ విధానంలో మనకి డబ్బులు అనేవి అమ్మో డబ్బులు ఎలాగైతే లింక్ ఉన్న అకౌంట్కి పడ్డాయో అదే రీతిలో ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతూ ఉంటుంది.